హలో my dear తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అక్కలు, అన్నయ్యలు అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మొన్న చేప పగపెట్టింది కదా, ఆ చేప పగపెట్టేసి నా వేలు కట్ చేసింది కదా. ఈరోజు కోళ్ళు పగపెట్టినాయి అనమాట. మూడు కోళ్ళు, మామూలుగా లేదు. మూడు కోళ్ళు వేసి వండేస్తే ఊరుకుంటాయండి? ప్రతిరోజు వాటిని వండేస్తే ఊరుకుంటాయా? చూడండి, అబ్బా చాలా బ్లడ్ అన్నమాట. ఆ రోజు కూడా ఇలానే అయ్యింది, కాకపోతే బ్లడ్ అంతా తుడిచేసాక వీడియో చేసా. ఈరోజు మీకు చూపించాలని చెప్పేసి వీడియో అనమాట. ఓకే, మరి ఇక్కడ పనిచేసే వాళ్ళు ఏం చేస్తారంటే కాస్త జాగ్రత్తగా పనిచేయండి. మనం ఎంత జాగ్రత్తగా చేసినా ఏదో టైంలో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అబ్బా, ఇప్పుడు చేసిన జాగ్రత్తగానే చేసాము. కారులో పెట్టేసరికి ఏమైందంటే కారు గీసిపోయింది అనమాట. అంటే కరెక్ట్గా నా వేలు నలిగిపోయింది అందులోకి వెళ్ళి. మొత్తం ఈ పేర్లు ఎగడం ఏమైందంటే మొత్తం డబా డబా వంట వచ్చేసింది. అరబీ వాళ్ళ ఫుడ్ బాగానే పడింది అన్నమాట, మనకి బ్లడ్ బాగానే తయారైంది. అక్క అయితే నా కోసం ఫస్ట్ ఎయిడ్ చేస్తుందన్నమాట. నేను ప్రతిదీ మీ వరకు ఇలా తీసుకొచ్చేస్తున్నాను. ఇలా చెప్పలేని తల్లులు ఎంతమందో, అక్కలు ఎంతమందో, చెల్లెళ్ళు ఎంతమందో. శీతాకాలం కదా, చాలా జాగ్రత్తగా పనిచేసుకోండి. వీళ్ళు సిరసిర అనే పదంతో ఇలాంటి